Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో ఈ జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి, కానీ కొంతమందికి అయితే కొద్దిపాటి మహిళల ఖాతాలో ఈ వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే వారందరూ కూడా ఇలా చెక్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో లేదో కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. వైయస్సార్ చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పింది. గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున ప్రతి మహిళ ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అంటే 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో అర్హుల జాబితాను కూడా పెట్టడం జరిగింది. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ జమ అవునట్లయితే వెంటనే కూడా మీరు లిస్టులో మీ పేరుందో లేదో కూడా చెక్ చేసుకోండి. పేరు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. జిల్లాల వారీగా జమ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఏ నుంచి జెడ్ వరకు జమ అవుతాయి. Thank you for watching.